ఈ దేవి నవరాత్రి ఉత్సవాలలో మనం అమ్మవారికి పెట్టేటటువంటి నైవేద్యాలలో 9వ రోజు పెట్టేటటువంటి ఈ nyvedyam semiyapayasam. ఈ semiyapayasam తయారీ విధానం ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ముందుగా మనం ఈ సేమియా పాయసాన్ని తీసుకోవడానికి నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు సేమియాను తీసుకున్నాను. అలాగే కొంచెం డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకున్నాను. అలాగే కొంచెం ఇందులోనికి సరిపడినన్ని పాలని కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక పావు లీటర్ వరకు పాలని తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు చక్కెరను కూడా తీసుకున్నాను. మీకు స్వీట్నెస్కు తగినంత చక్కెరను మీరు తీసుకుంటే సరిపోతుంది. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, మనం ముందుగా ఈ సేమియా పాయసాన్ని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నెను పెట్టుకొని ఇందులోనికి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని ముందుగా ఇందులోనికి వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకు డ్రై ఫ్రూట్స్ కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది కదా. ఇప్పుడు వీటిని తీసేసి ఒక చిన్న గిన్నెలోనికి తీసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం ఇదే నెయ్యిలోనికి మనం తీసుకున్నటువంటి సేమియాని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఈ సేమియాని ఈ నేతిలోనే వేయించుకోవడం వలన semiyapayasam టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. చూడండి, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఈ సేమియాని మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనకు కలర్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి పావు లీటర్ పాలని ఇందులోనికి వేసుకోవాలి. పాలను అన్నింటినీ కూడా ఇందులోనికి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఎప్పుడు సేమియా పాయసాన్ని రెడీ చేసుకున్నా సరే మనకు semiyapayasam అనేది చాలా టేస్టీగా రుచిగా రావాలి అంటే మనం పాలని ముందుగానే మరిగించి తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి టేస్టీకి సరిపడినంత చక్కెరని కూడా వేసుకోవాలి. మీకు స్వీట్నెస్ అనేది కొంచెం ఎక్కువ కావాలనుకుంటే మరి కొంచెం చక్కెరని ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక పావు కప్పు వరకు చక్కెరను వేసాను. ఈ చక్కెర కూడా మొత్తం కరిగేంత వరకు ఒకసారి ఈ విధంగా స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ని మనం హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ఈ సేమియా పాయసాన్ని బాగా మరిగించుకోవాలి. ఈ సేమియా అనేది బాగా కుక్ అయ్యేంత వరకు ఒక 10 నిమిషాల వరకు బాగా మరిగించుకున్నామంటే మనకు సేమియా అనేది బాగా కుక్ అయిపోతుంది. చూడండి, మనం ఇప్పుడు ఇందులోనికి టేస్ట్ కోసం అనేది లేదా కొంచెం స్మెల్ కోసం ఇలాచి పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగానే ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోనికి వేసుకొని మరొకసారి ఈ సేమియా పాయసాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు ఈ semiyapayasam అనేది ఇప్పుడు బాగా పొంగుతూ వచ్చింది కదా. ఇప్పుడు మన semiyapayasam కూడా బాగా కుక్ అయిపోయింది. ఎంతో రుచికరమైనటువంటి ఈ semiyapayasam అనేది మనం చాలా సింపుల్గా ఒక 15 నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు semiyapayasam అనేది కొంచెం చల్లగా అయింది కదా. చల్లగా అయిన తర్వాత మనకు semiyapayasam అనేది కొంచెం దగ్గరగా పడింది కదా. ఇప్పుడు మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి సేమియా పాయసాన్ని అమ్మవారికి 9వ రోజు నైవేద్యంగా సమర్పిస్తాము. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి.
ఈ విధంగా రెడీ చేసినటువంటి సేమియా పాయసాన్ని మనం అమ్మవారికి 9వ రోజు నైవేద్యంగా సమర్పిస్తాము. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీరు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మవారి యొక్క అనుగ్రహం ఆశీస్సులు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.